నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పరోటాని కర్రీ చేయడం చూపిస్తాను. ముందుగా గోధుమ పిండి ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు తీసుకుని జల్లించుకుని అందులో ఒక అర స్పూన్ బొంబాయి రవ్వ, కొద్దిగా సాల్ట్, కొంచెం పంచదార, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని సరిపడా నీళ్ళు వేసుకుని ఇలా ముద్దలా కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇలా చపాతీలా చేసుకుని నూనె రాసుకుని దాని మీద చాకుతోటి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే మనకి లేయర్లు అనేవి బాగా వస్తాయి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకుని మొత్తం దాన్ని ఇలా చుట్టుకోవాలండి. చుట్టుకుని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగా చపాతీ కర్రతో మరీ గట్టిగా నొక్కకుండా స్ప్రెడ్ చేయాలండి. చపాతీ కన్నా కొంచెం దళసరిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని అట్ల పెనం మీద వేసుకుని కాల్చేసుకుందాం. రెండు వైపులా మంచి కలర్ వచ్చి ఇలా కాల్చుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. దీన్ని చేత్తో ఇలా ఇలా అంటే అండి మనకి పరోటాలాగా వస్తాయి. చూడండి లేయర్లు ఎలా వచ్చాయి. ఇప్పుడు షేర్వా తయారు చేయడం చూద్దాం. కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాయలు వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని కొద్దిగా వేగాక పసుపు, ఉప్పు వేయాలి. ఒక టమాటా నేను మిక్సీ చేసి ఉంచుకున్నానండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నా దగ్గర శనగలు ఉంటే వేసుకున్నాను, బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇంతలో గసగసాలు, జీలకర్ర, లవంగాయలు, ధనియాలు, కొబ్బరి, జీడిపప్పు మిక్సీ పట్టేసి ఉంచుకున్నా అండి. అది కూడా వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసి కొద్దిగా కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక కొద్ది కొత్తిమీర చల్లి సరిపడా వాటర్ పోసుకోవాలండి. గ్రేవీకి సరిపడా పోసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపి పెట్టేసి ఉంచుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వేయించానండి. తర్వాత దించాక ఇది ఇలా సర్వ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలుచగా ఉంటుందండి, తర్వాత చిక్కబడుతుంది. పరోటా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.